హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కాకపోతే ఈ 2 రోజులు అయితే మిమ్మల్ని నేను చాలా మిస్ అయ్యాను. ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, మీ కామెంట్స్ మిస్ అయ్యాను, మీ లవ్ మిస్ అయ్యాను. ఎందుకంటే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం అయింది, దానివల్ల అయితే నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇప్పుడు నా మనసులో మాట మీతో షేర్ చేసుకుందామని చెప్పి మళ్ళీ నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తనూజ అండ్ కళ్యాణ్ వీళ్ళిద్దరి గురించి అంటే పర్టికులర్ గా మాట్లాడుకుందామని అనిపిస్తుంది నాకైతే. ఎందుకనంటే లాస్ట్ వరకు వచ్చేసరికి తనూజ ఎక్కడో తన గేమ్ తను వదిలేసి కళ్యాణ్ గురించి ఆడుతుంది అన్నట్లు నాకైతే పర్సనల్ గా అనిపిస్తుంది అనమాట. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నేను చెప్తున్నాను. అది రైట్ are wrong మీకు అనిపించిందా లేదా అనేది మీరు కామెంట్స్ లో నాతో అయితే మాట్లాడొచ్చు, నాకేం ఇబ్బంది లేదు, ఓకేనా? నాకు అనిపించింది నేను చెప్తున్నాను అనమాట. ఎందుకనంటే తన చేతులారా తను ఎక్కడో గేమ్ ని పాడు చేసుకుంటుందేమో. ఇన్ని వారాలు పర్ఫెక్ట్ గా ఉన్న తనూజ ఇప్పుడు చివరి వరకు వచ్చేసరికి ఎక్కడో కళ్యాణ్ మీద ఎక్కువ కేరింగ్ చూపిస్తుంది, ఎక్కువ ఎఫెక్షన్ చూపిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే తన ఓటింగ్ లో కూడా వెనకబడిపోయిందని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకు అనంటే ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఏంటి, ఎవరి బాండింగ్ బాగుంది వాళ్ళకైతే ఓట్స్ ఎక్కువ చేస్తున్నారు అనమాట. అందులో కళ్యాణ్ చాలా జెన్యూన్ పర్సన్, చాలా మంచి వ్యక్తి కాబట్టి కళ్యాణ్కి ఓటింగ్ అయితే నెంబర్ 1 లో ఉంది. దానికి నేను ఏమీ కాదనట్లేదు, ఎందుకంటే కళ్యాణ్ డిజర్వ్ క్యాండిడేట్ కాబట్టి తనకు ఆ ఓటింగ్ అయితే పడుతుంది, దానికి నేను ఏమీ అనట్లేదు. కానీ తనుజకి ఓటింగ్ తగ్గిపోయింది అనేది నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడు తను చేసే ప్రతిదీ కూడా కళ్యాణ్ గురించి చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆటోమేటిక్ గా ఫ్యాన్స్ వరకు వచ్చేసరికి ఏంటంటే వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అయినా పర్వాలేదులే, కళ్యాణ్ విన్ అయితే తనుజకి ఇష్టమే కదా, సో కళ్యాణ్ విన్ అయినా ఓకే కాబట్టి నాకు తెలిసి ఓట్ చేసేటప్పుడు ఒక ఓటు అటు ఒక ఓటు ఇటు వేస్తున్నారా లేకపోతే ఏం జరుగుతుందో తెలియదు. కానీ తనూజ ఓటింగ్ అయితే ఫుల్ గా పడిపోయింది, కళ్యాణ్ అయితే టాప్ లో ఉన్నాడని అయితే క్లియర్ గా తెలుస్తుంది అనమాట. తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం నిద్ర లేచి తనూజకి పర్ఫెక్ట్ గా ఓట్ చేయండి. ఎందుకనంటే తను ఆ ప్లేస్ లో ఉండడం నాకు పర్టికులర్ గా అయితే నచ్చటం లేదు, ఎందుకంటే తను డిజర్వ్, అలాగే కళ్యాణ్ కూడా డిజర్వ్ క్యాండిడేటే, కానీ తను తన గేమ్ ఆడుతున్నాడు. కానీ తనూజ ఎక్కడో లాస్ట్ వీక్స్ వచ్చేసరికి ఫస్ట్ అంతా చాలా పర్ఫెక్ట్ గా ఉన్న మనిషి ఇప్పుడు నువ్వు కెప్టెన్ అవ్వాలి, నువ్వు కెప్టెన్ అవ్వకపోతే మీ మమ్మీ కంటే నేను ఎక్కువ బాధపడతాను అని చెప్పడం కావచ్చు, నా తర్వాత కళ్యాణ్ విన్ అయితే నాకు ఇష్టమే అని చెప్పడం కావచ్చు. ఓట్స్ అనేవి ఇంకా తనుజాకి తగ్గిపోతూ వస్తున్నాయి అనమాట. నాకైతే ఇది రీజన్ అని అనిపించింది అనమాట. బాధతో అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే టాప్ లో ఉన్న కంటెస్టెంట్ ఎందుకు వెనకబడిపోతుంది అనేది, ఒకవేళ ఫ్యామిలీ వీక్ అయిన తర్వాత అందరూ వచ్చి తనని టాప్ 5 లో పెట్టడంలో తనకి ఏమైనా కొంచెం అంటే నేను ఎలాగైనా గెలిచేస్తాను అనే ఒక కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమైనా తనూజాకు వచ్చిందా, దానివల్ల ఏమైనా ఇంకా తన గేమ్ పక్కన పెట్టి నేను ఆడినా ఆడకపోయినా విన్ అయిపోతాను అని చెప్పి ఏమైనా తను అనుకుంటుందా, లేకపోతే నాకు ప్యూర్లీ వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు సారీ ఇవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ కి ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా నచ్చుతున్నారు, నచ్చుతున్నప్పుడు ఓట్లు అనేవి డివైడ్ అయిపోతున్నాయేమో అని నాకు పర్సనల్ గా అనిపించింది అనమాట. సో చూసుకోండి, చూసుకొని ఓట్ చేయండి. అలాగే కళ్యాణ్ కూడా డిజర్వ్ కాదు, ఓటింగ్ లో పైన ఉండడం తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ టాప్ లో ఉన్న తనూజ ఎందుకు కిందకు వచ్చేసింది అనే విషయంలో మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ప్లీజ్ అర్థం చేసుకొని కామెంట్ చేయండి మీ ఒపీనియన్ కూడా. అలాగే కళ్యాణ్ కూడా సపోర్ట్ చేయండి. పర్ఫెక్ట్ కామన్ మ్యాన్ కళ్యాణ్, అలాగే చాలా ప్యూర్ హార్టెడ్ కళ్యాణ్, చాలా మంచివాడు, గేమ్స్ పరంగా అన్నిటి పరంగా గుడ్ అని చెప్పొచ్చు. సో తను కూడా డిజర్వే, తను విన్ అయినా సరే చాలా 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 మంచిదే అందరికీ కూడా. సో నా బాధ ఏంటంటే టాప్ లో ఉన్న తనూజ ఎందుకు డౌన్ అయిపోతుంది అనే విషయమే నేను ఇప్పుడు చెప్తున్నాను. తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చూసుకొని ఓట్ చేసుకుంటూ ఉండండి, ఇగ్నోర్ అస్సలు చేయకండి. తనూజ ఎక్కడో తన గేమ్ వదిలేసి కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉందేమో ఈ వీక్ అని నాకు అనిపిస్తుంది అనమాట. తను మళ్ళీ బ్యాక్ అవ్వాలని, తను ఓటింగ్ మళ్ళీ టాప్ లో ఉండాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.